సింగపూర్లో ఒక బస్సులో ఉన్నానండి. మనం వెళ్తున్న బస్సు వచ్చేసి ఇదండి, డబుల్ డెక్కర్ బస్సు. చూస్తున్నారు కదా, నేను వచ్చేసి పైన ఉన్నానండి. కింద కానివ్వండి పైన కానివ్వండి ఇదే విధంగా ఉంటుంది బస్సులో. బస్సు లోపల చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఇక్కడ చూసుకుంటే మనకి స్టాప్ బటన్ ఉంది. ఏంటంటే మన స్టాప్ వస్తుందనంగా ఈ బటన్ నొక్కామనుకోండి, డ్రైవర్కి ఇండికేషన్ వెళ్ళిద్ది అనమాట ఆపాలని బస్సు. ఇక్కడ చూసుకుంటే ఏసీ అండి. ప్రతి బస్సు కూడా సింగపూర్లో ఉండే బస్సు ఏసీ బస్సే ఉంటుంది అనమాట. సీట్లన్నీ కూడా ఈ విధంగా ఉంది. ఇంకా కిందకి వెళ్ళాలంటే ఇట్లా మెట్లు ఈ విధంగా ఉంటుంది అనమాట. సింగపూర్లో ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళడానికి పబ్లిక్ అంతా కూడా ఈ బస్సులే వాడతారండి. ఈజీ యాక్సెస్ ఉంటుంది. అబ్బా, రోడ్లు ఏమైనా ఉన్నాయండి. అదిగోండి వర్క్ చేస్తున్నారు. ఎవ్వరికి పబ్లిక్కి డిస్టర్బ్ లేకుండా చేస్తున్నారు వర్క్ మొత్తం కూడా వాళ్ళు. ఈ బస్సులో సీసీటీవీ ఆపరేషన్ అనమాట. అంటే ఎవరు తప్పు చేసినా ఈజీగా పట్టేసుకుంటారు. ప్రతి బస్ స్టాప్లో డస్ట్బిన్ మ్యాండేటరీ. అక్కడ చూసుకుంటే ఒక డస్ట్బిన్ ఉంది. అంటే ఇక్కడ ఎంత హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. చూసారు కదండి సింగపూర్లో బస్సు గురించి విశేషాలు. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.